హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇంటర్వ్యూలో మనతో పాటు senior consultant hepatologist and liver transplant physician doctor Chandan Kumar గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం.
నమస్కారం. నమస్కారం. Thank you.
How are you, sir?
I'm good, madam. Thank you.
So doctor, firstly I will start with liver functions అండి. అసలు లివర్ ఏం చేస్తుంది, దాని ఫంక్షనింగ్ అన్నది ఎలా ఉంటుంది?
చూడండి, లివర్ మన హ్యూమన్ బాడీలో లార్జెస్ట్ ఇంటర్నల్ ఆర్గన్. వేల కొద్ది ఫంక్షన్స్ చేస్తుంది. ఇప్పుడు మనం తినే ఫుడ్ అరిగించడము, ప్రోటీన్ కార్బోహైడ్రేట్లు కన్వర్ట్ అవ్వడము, మన ఇమ్యూనిటీ, బాడీలో ఇమ్యూనిటీ జనరేట్ చేయడము, మన తినే మెడిసిన్స్ కూడా డైజెస్ట్ చేయడము, ఒక కెమికల్ ఫ్యాక్టరీ అనమాట. ఇన్ the metabolic factory మనం digestive functions, metabolism functions, toxicology functions, digestion అన్నిటికీ పనిచేసేది లివర్. వేల కొద్ది ప్రోటీన్స్ వస్తుంది. మన క్లాటింగ్ ఫ్యాక్టర్స్, మన బ్లడ్ క్లాట్ అవ్వడానికి కూడా కోగులేషన్ ప్రోటీన్స్ కూడా లివర్ నుంచి వచ్చేది. మన బాడీలో మెయిన్ ఇమ్యూనిటీ సోర్స్ లివరు. అట్లా వేల కొద్ది ఫంక్షన్స్ ఉంటాయి అన్నమాట. It's like the biggest factory in the body అనమాట, వైటల్ ఆర్గన్.
ఓకే అండి. అండ్ ఈ liver problems రావటానికి ముఖ్యంగా ఉండే కారణాలు ఏంటండి?
మోస్ట్ కామన్ I think అందరికీ తెలిసింది ఆల్కహాల్. ఒక 100 మందిలో 50% ఆల్కహాల్ వల్లే ఉంటుంది.
ఓకే.
కానీ నేను ఆల్కహాల్ ఒకటే కారణం అని చెప్పను. ఎందుకంటే ఆల్కహాల్ తర్వాత, ఆల్కహాల్ కాకుండా మిగతా 50% పేషెంట్స్ ఉన్నారు. వాళ్ళ జీవితంలో ఆల్కహాల్ తీసుకోలేదు, వాసన చూడలేదు, వాళ్ళకి అలవాట్లు ఏం లేవు, స్మోకింగ్ లేదు, ఏమీ లేదు. కానీ వీళ్ళలో 40% కన్నా ఎక్కువ fatty liver వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళు పుట్టినప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి వాళ్ళ డయట్, వాళ్ళ లైఫ్ స్టైల్లో దాంతో fatty liver రావడము, and over the period of time అది cirrhosis అయిపోవడము, లివర్ ప్రాబ్లం రావడము. కొన్ని కారణాలు హెపటైటిస్ బి, హెపటైటిస్ సి ఉన్నాయి, అది మనం ఇగ్నోర్ చేయడము, తర్వాత లివర్ ప్రాబ్లం దానివల్ల అయిపోవడము. కొన్ని జెనెటిక్ వ్యాధులు ఉన్నాయి. పిల్లలు, చిన్న చిన్న పిల్లల్లో జాండీస్ రావడము, కడుపులో నీళ్ళు రావడం చూస్తాము. అది బిలియరీ అట్రేసియా లాంటివి ఉన్నాయి. కొన్ని జెనెటిక్ డిసార్డర్స్ ఉన్నాయి. ఇవన్నీ కొంచెం తక్కువ. బట్ పాపులేషన్ పరంగా చూస్తే common alcohol, next most common fatty liver. అది కదా నెక్స్ట్ 10 సంవత్సరాల్లో ఫ్యాటీ లివరే ఆల్కహాల్ కన్నా ఎక్కువ అయిపోతుంది as per the present data.
Okay. And ఎలాగో we are talking about that alcohol consumption, doctor. So అంటే అది ఆల్కహాల్ కన్సంప్షన్ అన్నది ఎంతవరకు ఉంటే, అంటే ఎంత లిమిట్ అన్నది ఉంటుంది కదా, దానికి ఉంటే ఈ లివర్ అన్నది మనకి మరీ ఎఫెక్ట్ కాకుండా ఉంటుంది?
Yeah, మంచి క్వశ్చన్ అడిగారు.
యా.
ఎందుకంటే ఇప్పుడు కొన్ని సోషల్ రీజన్స్ వల్ల or whatever it is, occupation వల్ల తీసుకోవాల్సి వస్తుంది. I understand. So జనరల్గా ఎవరు ఆల్కహాల్ తీసుకోకూడదు మనం చెప్పలేము.
But the thing is, ఇప్పుడు వైన్, రెడ్ వైన్ కొంచెం పర్వాలేదు, or alcohol, whisky maybe a small peg once in a week is okay. But దీనికన్నా ఏదైనా ఉన్నా లైఫ్లో బ్యాలెన్స్ ఉండాలి. సెకండ్లీ ఇంకోటి ఏంటంటే ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ మీరు అడిగారని చెప్తున్నాను. ఇప్పుడు ఎవరికైనా ఫ్యామిలీ హిస్టరీలో liver ప్రాబ్లం ఉంది ఆర్ ఫ్యామిలీ హిస్టరీలో అన్కంట్రోల్ డయాబెటీస్, షుగర్ అన్నీ ఉందంటే వాళ్ళకి fatty liver ఉంటుంది. అంటే వాళ్ళకి పుట్టినప్పటి నుంచి లివర్లో ఫ్యాట్ ఉంది, దాంతోపాటు ఆల్కహాల్ తీసుకుంటే వాళ్ళకి త్వరగా డ్యామేజ్ అవుతుంది.
ఓహ్!
ఇది వేల కొద్ది పేషెంట్లు చూసాము. హార్డ్లీ 30 సంవత్సరాలు, 40 సంవత్సరాల పేషెంట్ 4-5 5 సంవత్సరాలు తాగారు అంతేగాని, అది కూడా అప్పుడప్పుడు తాగేవారు కూడా liver బాగా జబ్బుతో వచ్చారు. ఎందుకంటే వాళ్ళకి fatty liver ఉంది.
Okay.
So wine, red wine పర్వాలేదు.
హ్మ్.
Whisky small peg maybe once in 2 weeks పర్వాలేదు, అది కూడా ఆఫ్టర్ ఫుడ్.
కొంతమంది అసలు డైలీ 2 పెగ్స్ ఏం కాదు అనని ఇలా కూడా చెప్తూ ఉంటారు.
That is not good, that is not good. అదే చెప్పేది, బ్యాలెన్స్ ఎప్పుడు తప్పితే అప్పుడు దేవుడు పిలుస్తాడు.
ఓకే.
ఏదున్నా బ్యాలెన్స్లో ఉంటే. అండ్ ఫాస్టింగ్లో ఆల్కహాల్ తాగకూడదు, ఎక్కువ ఆయిలీ ఫుడ్తో ఆల్కహాల్ తాగకూడదు.
హ్మ్.
బింజ్ డ్రింకింగ్, ఇప్పుడు నేను ఒక నెల రోజులు తాగలేదు, ఇప్పుడు ఒక సడన్గా పార్టీ ఫ్రెండ్స్ ఇంకా 2-3 బాటిల్ లేపడము, ఆ 1 నైట్తో ఎక్కువ అవుతుంది డ్యామేజ్.
ఓకే.
fatty liver ఉంటే ఎక్కువ తాగితే డ్యామేజ్ ఎక్కువ, హెపటైటిస్ బి, హెపటైటిస్ ఉంటే డ్యామేజ్ ఎక్కువ, కొన్ని జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఉంటే కూడా డ్యామేజ్ ఎక్కువ.
Okay doctor. And ఈ liver problems ఉంటే మనకి ఆ సిమ్టమ్స్ అన్నవి ఏ విధంగా ఉంటాయండి? To identify it at least in early stages వాటిల్లో.
Yes, very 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 good question. ఇప్పుడు కామన్గా మనకి గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తాయి. నాకు ఇప్పుడు ఏం తిన్నా గ్యాస్ వస్తుంది, ఎండోస్కోపీ 50 సార్లు చేసినా ఏం రాలేదు, ఏం తిన్నా అరగదు, ఎప్పుడు కొంచెం రైట్ సైడ్ లైట్గా నొప్పి వస్తుంది, ఇది కూడా లివర్ ప్రాబ్లమే. ఇప్పుడు వాళ్ళకి మీరు అల్ట్రాసౌండ్ చెక్ చేస్తే వాళ్ళకి fatty liver ఉంటుంది. అండ్ ఒక స్టేజ్ తర్వాత ఒకసారి liver cirrhosis స్టార్ట్ అయింది, చిక్కిపోయిన liver function తగ్గినప్పుడు జాండీస్ రావడము, కడుపులో నీళ్ళు రావడము, కాలు వాపులు రావడము, ఇవన్నీ వస్తాయి, మతిమరుపు రావడము, బ్లడ్ వామిట్ చేయడము, ఇదంతా చిక్కిపోయిన లివర్ కాంప్లికేషన్స్. ఇవన్నీ కాంప్లికేషన్ కాలేదు. ఉత్త కామన్గా ఎక్కువ చూసేది ఇది గ్యాస్ రావడము అండ్ నాన్ స్పెసిఫిక్ సిమ్టమ్. ఎందుకంటే లివర్లో ఏంటంటే అది ఒక పెద్ద ఆర్గన్, దాంట్లో తట్టుకునే శక్తి ఎక్కువ. లాస్ట్ స్టేజ్ వరకు మనకు దాని సిమ్టమ్స్ బయటకు రావు. సో ఇప్పుడు ఒక వారం రోజుల్లోనే జాండీస్ వచ్చింది, చూస్తే ఒక పెద్ద క్యాన్సర్ ఉంటుంది. ఇది చాలా కామన్గా చూస్తాం అన్నమాట. బట్ ఒక స్టేజ్ తర్వాత జనరల్ చెకప్ చేసుకుంటూ మనం పికప్ చేయాలన్నమాట. అండ్ fatty liver ఇగ్నోర్ చేయకూడదు. సో సిమ్టమ్స్ ఉన్నప్పుడు మెడికల్ అటెన్షన్ తీసుకొని దాని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది.
డాక్టర్‌ని ఎప్పుడు కన్సల్ట్ చేయొచ్చంటారు?
ఇప్పుడు గ్యాస్ ప్రాబ్లం తగ్గట్లేదు, అల్ట్రాసౌండ్లో fatty liver ఉందంటే కన్సల్ట్ చేయాలి.
హ్మ్.
Second, family history of diabetes ఉంది, ఫుడ్ అది సరిగా అరగట్లేదు, ఎప్పుడు చూసినా కొంచెం కడుపు నొప్పి రైట్ సైడ్ ఉంటుంది అంటే కన్సల్ట్ చేయాలి. జాండీస్ వస్తుంది, చెట్ల మందు తాగడము, ఏది పడితే అది చేయడం కాకుండా డైరెక్ట్ జస్ట్ మెడికల్ అడ్వైస్ తీసుకుని ఎందువల్ల జాండీస్ వచ్చింది చూసుకొని దాని పరిష్కారం తీసుకుంటే లివర్ దాని ద్వారా సరిపోతుంది. Over the counter medicines practice చేయకూడదు. అండ్ జస్ట్ జాండీస్ ఉన్నప్పుడు, ఇలాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు మనం కన్సల్ట్ చేయాలన్నమాట.
ఓకే. అండ్ లివర్ స్పెసిఫిక్గా ఎలాంటి వ్యాక్సినేషన్ని తీసుకోవాలి డాక్టర్?
యా, ఇప్పుడు మనం డిస్కస్ చేసినట్టు కారణాలు హెపటైటిస్ బి అని చెప్పాను. అది ఏంటంటే అది ఒక వైరస్, అది ఒకసారి వస్తే ఎప్పటికీ పోదన్నమాట అది. అండ్ దాంతోనే ఇప్పుడు 100 మంది liver cancer వస్తే 90 మందికి ఈ హెపటైటిస్ బి వైరస్ వల్లే క్యాన్సర్ ఉంటుంది. సో ఇప్పుడు గత 10 సంవత్సరాలుగా మన Government of India National Immunization Program దాని వ్యాక్సినేషన్ ఉంది. బట్ దాని ముందు వ్యాక్సినేషన్ ఇంత ఎక్కువ ఉండేది కాదు. సో వాళ్ళందరూ వ్యాక్సినేషన్ తీసుకోవాలి. సో ఒకటి hepatitis B vaccination important.
Okay.
Everybody. అందుకోసమే ప్రతి సంవత్సరం వరల్డ్ హెపటైటిస్ డే ఉంటుంది, July 28th. World Hepatitis Day basically WHO చేసిన అది ఒక day where when that the scientist who discovered hepatitis B ఆయన బర్త్ డేట్ అనమాట, అది birth anniversary. So hepatitis B is easily preventable disease vaccination తీసుకుంటాం. ఎందుకంటే ఒకసారి తగిలితే క్యూర్ కాదు. That's the problem. So the prevention is better than cure. అందుకోసమే వ్యాక్సినేషన్ తీసుకోవాలి హెపటైటిస్ బికి.
ఓకే. సో ఇది అంటే ఎలాంటి వాళ్ళు తీసుకోవచ్చు?
ఎవరైనా తీసుకోవచ్చు, పిల్లలు అవసరం. ఎందుకంటే ఇప్పుడు ఇమ్యునైజేషన్ ప్రోగ్రాంలో ఉంది, బట్ పెద్దవాళ్ళందరూ తీసుకోవాలి వ్యాక్సినేషన్ హెపటైటిస్ బి. వాళ్ళు తీసుకోవాలి, వాళ్ళ బంధువులు తీసుకోవాలి, వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకోవాలి. ఒక నేషనల్ అవేర్నెస్ రావాలి hepatitis B vaccination. Hepatitis B vaccination తీసుకుంటే హెపటైటిస్ బి నుంచి ప్రొటెక్ట్ చేయొచ్చు, liver cancer రిస్క్ తగ్గుతుంది, liver cirrhosis risk because of hepatitis B తగ్గుతుంది, అండ్ దాని ఇంప్లికేషన్స్.
ఓకే. యా. అండ్ ఇందాక కూడా మనం ఈ fatty liver గురించి వచ్చింది మనకి టాపిక్ అన్నది. సో అసలు ఈ fatty liver అంటే ఏంటి doctor, first of all?
I think it's most important public health problem now. It's ఇప్పుడు మనకు కనిపించే just tip of the iceberg అనమాట. సో fatty liver అంటే లివర్లో కొవ్వు చేరడం. సో దానివల్ల ఓవర్ ఇప్పుడు 90% ఉత్త లివర్లో కొవ్వు ఉంటుంది, వాళ్ళకి డ్యామేజ్ ఉంటుంది. మిగతా 10%లో డ్యామేజ్ అవుతుంది. అది over a period of 10-15 years అది డ్యామేజ్ పర్మనెంట్ అయిపోయి cirrhosis అవుతుంది. దాంతో దాని క్యాన్సర్ అవ్వడము, ఆ liver function చెడిపోవడము, ట్రాన్స్ప్లాంట్కి వెళ్ళడం అవన్నీ అవుతాయి. అదే కాకుండా ఫ్యాటీ లివర్తో ఓన్లీ లివర్ జబ్బే కాకుండా fatty liver వాళ్ళ తర్వాతే షుగర్ వచ్చేది, fatty liver తర్వాతే బీపీ వచ్చేది, fatty liver తర్వాతే గాల్ బ్లాడర్ స్టోన్స్ వచ్చేది, fatty liver తర్వాతే పీసీఓడి వచ్చేది లేడీస్లో. ఇప్పుడు ఇన్ఫర్టిలిటీ క్లినిక్స్ అంతా తిరుగుతూ ఉంటారు ladies who are trying to conceive, but వాళ్ళకి basic problem fatty liver.
Okay.
ఇప్పుడు పీసీఓడిలో మెట్ఫార్మిన్ ఇస్తారు. Metformin is only to help fatty liver.
So fatty liver is ఇదొక ఇన్సూరెన్స్ పాలసీ లాగా అనమాట. fatty liver ట్రీట్ చేసి ఐడెంటిఫై చేసి దానికి జాగ్రత్తలు తీసుకుంటే sugar, BP, cholesterol, heart problem, stroke and of course liver problem అన్నిటికీ మనం కాపాడుకోవచ్చు.
ఓకే. సో ఇంకా దీని కాన్సిక్వెన్సెస్ ఏమేమి ఉంటాయి డాక్టర్?
ఒకటి, ఇప్పుడు మీరు ఎనీబడి ప్రపంచంలో ఎనీ షుగర్ పేషెంట్ చూస్తే వాళ్ళకి fatty liver ఉండాల్సి, ఎందుకంటే స్టార్టింగే fatty liver.
ఓకే. సో దాని నుంచి
సపోజ్ వాళ్ళకి 20 సంవత్సరాలుగా ఫ్యాట్ షుగర్ ఉందంటే వాళ్ళకి fatty liver స్టార్ట్ అయింది 40 సంవత్సరాలు అయింది.
ఓకే.
అండ్ సపోజ్ పేరెంట్స్కి షుగర్ బీపీ ఉందనుకోండి ఫ్యామిలీలో, పిల్లలకి fatty liver రావాల్సిందే, పుట్టినప్పటి నుంచి ఉంటుంది. వాళ్ళకి మీరు టెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళని ఎక్కువ ప్రేమ చూపించకూడదు, వాళ్ళకి ఎక్కువ ఫుడ్ పెట్టకూడదు,
ఓకే. <laughs> సో అది కొంచెం ఓకే.
అండర్ వెయిట్ పెట్టాలి.
కొంచెం ప్రివెంట్ చేస్తుంది అంటారు.
అది that's right. And fatty liver ఉన్నప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి, ఎక్కువ మందు తాగడము and diet and life style. ఇప్పుడు డయట్ పరంగా చూస్తే ఫ్యాటీ లివర్కి కావాల్సింది ఫ్యాట్ తగ్గించడము, ఆయిల్ తగ్గించడము కాదు, కార్బోహైడ్రేట్ తగ్గించడము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బిర్యానీలో ముక్కలు తీసుకోవచ్చు, రైస్ తీసుకోకూడదు. కార్బ్స్ తగ్గించాలి.
అది ప్రోటీన్, ఇది
ఎగ్జాక్ట్లీ. సో కార్బ్స్ తగ్గించాలి. Carbs is the reason for fatty liver, carbs is the reason for sugar, blood pressure, everything.
Okay. And ఈ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనే స్టేజ్ ఎప్పుడు వస్తుంది డాక్టర్? ఒక పేషెంట్కి ఎప్పుడు చెయ్యాలి అండ్ ఎలా చెయ్యాలి దాన్ని?
ఇప్పుడు liver cirrhosis ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత అంటే చిక్కిపోతుంది స్ట్రక్చర్గా liver, దాని తర్వాత ఫంక్షన్ తగ్గేది స్టార్ట్ అవుతుంది. ఒక స్టేజ్ తర్వాత ఫంక్షన్ ఎంత పడిపోతుందంటే కిడ్నీ పాడవడము, హార్ట్ పాడవడము, బ్రెయిన్ పాడవడము, ఆర్గన్స్ ఎఫెక్ట్ అయ్యి లైఫ్ రిస్క్ రావడం అవుతుందన్నమాట. ఆ స్టేజ్ వరకు కాకుండా ఫంక్షన్ పాడైనప్పుడు కొన్ని క్రైటీరియా ఉంటాయి, మెల్డ్ స్కోర్, సిటిపి స్కోర్ అలాంటివి ఉన్నాయి. అవి చూసుకొని ట్రాన్స్ప్లాంట్ కోసం ఆలోచించుకోవాలి. అండ్ ట్రాన్స్ప్లాంట్కి ఇప్పుడు కామన్గా డౌట్ ఉంటుంది, లివర్ ఆర్గన్ రీజనరేట్ అవుతుంది కదా, మళ్ళీ ఎందుకు ట్రాన్స్ప్లాంట్ చేయాలి అని. cirrhosis ఏంటంటే ఇప్పుడు మనకు దెబ్బ తగిలితే మరక పడుతుంది. cirrhosis ఏంటంటే liver అంతా మరక పడిపోయింది. సో మరక మనం రివర్స్ చేయలేము. So that is why cirrhosis cannot regenerate. So ఒకసారి ఫంక్షన్ తగ్గినప్పుడు ఆర్ చిక్కిపోయిన liver మీద క్యాన్సర్ అయినప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేయాలి. అదే వాళ్ళకి క్యూర్. దాంతోనే వాళ్ళకి 90% గ్యారంటీ ఇవ్వచ్చు. ట్రాన్స్ప్లాంట్ లేకుండా మందుల మీద బండి నడపగలుగుతాం అంతేగాని వాళ్ళకి 3 months 6 months బండి నడపచ్చు, but without transplant not possible. Curative option. And ట్రాన్స్ప్లాంట్లో pre transplant checkup, suppose medically fit ఉన్నారు, ఆపరేషన్కి ఓకే అంటే ఫ్యామిలీలో ఎవరైనా భాగం liver వచ్చు, ఎందుకంటే liver గ్రో అవుతుంది, రీజనరేట్ అవుతుంది. సో ఎవరు ఫుల్ liver ఇవ్వలేరు, ఒక 50-60% liver ఇస్తారు. అది 3 వీక్స్లో liver గ్రో అవుతుంది. మళ్ళీ వాళ్ళకి ఇంప్లికేషన్స్ ఏమి ఉండదు, వాళ్ళకి రిస్క్స్ ఏమి ఉండదు. They are always a normal people. ఉత్త వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ని కాపాడుకోనికి డొనేట్ చేశారు ఒక portion organ.
And it should be అంటే డెఫినెట్లీ మనకి ఫ్యామిలీ మెంబర్స్
బ్లడ్ గ్రూప్ అంటే రిలేషన్ ఉండాలి. ఫ్రెండ్స్, బంధుత్వం లేకపోతే it's government illegal అవుతుంది అనమాట. Organ trafficking, which is not possible.
Okay.
It's completely legal. Suppose వాళ్ళకి ఫ్యామిలీ రిలేషన్లో ఆర్ ఫ్యామిలీలో బ్లడ్ గ్రూప్ మ్యాచింగ్ లేరు అండ్ వేరే గ్రూప్ ట్రాన్స్ప్లాంట్ కూడా చేస్తాం. If different group కూడా కొన్ని క్రైటీరియా ఉంటే చేయగలం. బట్ అది కూడా పేషెంట్ టూ సిక్ ఉన్నారంటే మనం జీవన్ దాన్, అంటే తెలంగాణ జీవన్ దాన్ ఆర్గనైజేషన్లో రిజిస్టర్ చేసి ఆర్గన్ దొరికినప్పుడు వెయిట్ చేయాలన్నమాట. అంతవరకు మనం బండి లాగాలి. సో ఎక్కడైనా రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ అయ్యి వాళ్ళు మానవత్వం కోసం ఆర్గన్ డొనేట్ చేస్తే వెయిట్ లిస్ట్ ప్రకారంగా పేషెంట్కి అలాట్ అవుతుంది అనమాట. సో ట్రాన్స్ప్లాంట్కి it's all about timely decision making, and ప్రతి పేషెంట్కి ట్రాన్స్ప్లాంట్ అవసరం రాదు. 100 మందిలో 100 మంది liver డిజీజ్లో ఓన్లీ 10 మందికి ట్రాన్స్ప్లాంట్ అవసరం వచ్చేది. మిగతా 90 మందికి మనం మెడికల్గా వాళ్ళ స్టేజింగ్ చూసుకొని, వాళ్ళకి కరెక్ట్ ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ వాళ్ళకి ఫాలోఅప్ చేస్తే ట్రాన్స్ప్లాంట్ అవసరం రాదు.
ఓకే.
ఎందుకంటే like I said, bottom line, లివర్లో తట్టుకునే శక్తి ఎక్కువ. సో దానికి కరెక్ట్ ట్రీట్మెంట్ ఇచ్చి, మనం కంట్రోల్ చేసుకొని, రిస్క్ ఫ్యాక్టర్స్ ఆపి, కరెక్ట్ డయట్ ఇచ్చి, వ్యాక్సిన్స్ ఇచ్చి కాపాడుకుంటే జీవితం అంతా బాగుంటుంది.
Okay doctor.
అందరికీ ట్రాన్స్ప్లాంట్ అవసరం లేదు. బట్ అవసరం ఉండే వాళ్ళు కూడా భయపడకూడదు. అయ్యో, ట్రాన్స్ప్లాంట్ అయితే మేము 2 సంవత్సరాల కన్నా బతకలేము, అట్లా ఏమీ లేదు. మా హాస్పిటల్లో 20 years back first transplant అయింది అండ్ ఆ పేషెంట్ ఇప్పుడు కూడా బాగున్నారు. సో అట్లా absolutely no problem. It's very good procedure, but most important is patient selection and the timing of the surgery.
Okay.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.